రీసెంట్గా naga chaitanya కు చెందిన ఒక వార్త సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అంతేకాదు, naga chaitanya samantha గురించి కొన్ని నమ్మలేని విషయాలను చెప్పుకొచ్చాడు. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే 2009లో వచ్చిన ఏమాయ చేసావే సినిమాతో షూటింగ్ టైంలోనే ప్రేమలో పడ్డారు naga chaitanya samantha. దాదాపు కొన్ని సంవత్సరాల పాటు వీరి ప్రేమను సీక్రెట్ గానే ఉంచారు. naga chaitanya samanthaతో ప్రేమలో ఉన్నప్పుడు samantha తనను ఒక విషయంలో సీరియస్ గానే బెదిరించిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. samantha తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పమని ఆలస్యం చేస్తున్నావని అనేదట. అయితే ఒకరోజు మేమిద్దరం క్యాజువల్ గా మాట్లాడుకుంటున్నప్పుడు మన లవ్ గురించి మీ ఇంట్లో ఎప్పటికైనా చెప్పకుంటే ఖచ్చితంగా నీకు రాఖీ కట్టేస్తానని సామ్ తనని బెదిరించిందట. samantha మాటలకు నేను నిజంగా షాక్ అయ్యాను. వెంటనే నాన్నతో మాట్లాడి మా పెళ్లికి ఒప్పించాను అంటూ naga chaitanya samanthaతో పెళ్లి అయ్యాక ఇచ్చిన ఒక ఓల్డ్ వీడియో naga chaitanya శోభితాని రెండో పెళ్లి చేసుకున్నాక ఈ వీడియోని నెటిజన్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఇక ఇది చూసిన పలువురు ఇంత ప్రేమించుకున్న వీరు విడాకులు ఎందుకు తీసుకున్నారు అంటూ చర్చించుకుంటున్నారు.